హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. పాలు పోసి ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని, నెక్స్ట్ పావు టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి.
కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి.
ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ఆనియన్స్ లైట్గా మగ్గాక ఇందులోకి అర కేజీ బీరకాయల్ని పైన తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి రుచికి తగినంత ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ గ్లాసు కాచి చల్లార్చిన పాలను వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని, పాలు వేసాక మంటను లో ఫ్లేమ్లో ఉంచాలి. పాలు పోసి beerakaya curry చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. లో ఫ్లేమ్లో వన్ మినిట్ కలుపుతూ కుక్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ టైం ఉడకాల్సిన అవసరం లేదండి. పాలు పోసి కర్రీ చేస్తున్నాం కదా, కర్రీ ఉడుకుతున్నప్పుడు పాలు విరిగినట్లు ఉంటుంది. కొత్తగా వంట చేసేవారు కంగారు పడద్దు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏ కర్రీలో అయినా పాలు వేస్తే విరిగినట్లే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా డెలీషియస్గా ఉంటుంది. కొంతమంది పాలు వేసిన వెంటనే కర్రీని దించేస్తారు. మీకు అలా నచ్చకపోతే కొంచెం సేపు ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, టేస్టీ beerakaya curry రెడీ అయిపోయింది. పాలు పోసి వండాం కదా, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ చాలా డెలీషియస్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా బీరకాయ కర్రీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.